హాయ్ ఫ్రెండ్స్, మనం డిఫరెంట్గా చిన్న సైజ్ మోడల్లో డోరీస్ రెడీ చేసుకోవడం ఎలాగో చూడండి. ఈజీగా ట్రెండింగ్లో ఉన్నట్టు ఈజీగా ఎలా డోరీస్ రెడీ చేయాలి మీకు సింపుల్గా క్లారిటీగా అర్థమయ్యే విధంగా చెప్తాను. కొత్త వాళ్ళ కోసము మనమైతే ఫస్ట్ కంపల్సరీ క్లాత్ అనేది క్రాస్లో తీసుకోవాలి. ఇలాగా క్రాస్ తీసుకొని ఒక వన్ ఇంచ్ అనుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నా కుట్టిన తర్వాత కొంచెం కట్ చేసినా పర్వాలేదు. అంటే ఈ ఈ వెడల్పులా ఓకే. ఇలాగా ఫోల్డ్ చేసి కంపల్సరీ క్రాస్ ఉండాలి. క్రాస్ ఉంటేనే డోరీ మంచిగా వస్తుంది. ఫస్ట్ అయితే ఇలాగా కుట్టు ఎంతవరకు రావచ్చు అంటే పాదం కంటే కొంచెం తక్కువ, అంటే పాదం ఉంది కదా అంత లావు కంటే క్రాస్ కాబట్టి సాగుతుంటుంది. ఎంత సన్నగా కుడితే మనకు అంత సన్నగా డోరీ బాగా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఇలాగైతే ఫస్ట్ లాగకుండా సాగదీయకుండా ఫస్ట్ డోరీ అయితే కుట్టాలి. తర్వాత నెక్స్ట్ది కూడా కుట్టుకోవాలి. నెక్స్ట్ది కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం నీట్నెస్ బాగా లావు ఉంచకుండా సన్నగా లోపలికి పోయే విధంగా, అంటే ఎక్కువ లావు ఉంటే లోపలికి ఈజీగా పోదు, మళ్ళీ ఉల్టా తీయడం కష్టమవుతుందని కొంచెం సన్నగా ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. రెండు అలాగే కట్ చేసుకోవాలి. కిందికి hangings అయితే రెడీ చేద్దాం. ఫస్ట్ నేనైతే స్క్వేర్ టైప్లో, అంటే ఇక్కడ ఒక మూడు ఇంచులు ఇక్కడ ఒక మూడు ఇంచులు ఉంటుండే చూపిస్తాను. ఎగ్జాక్ట్ ఇక్కడ మూడు ఇంచులు ఇక్కడ మూడు ఇంచులు స్క్వేర్ టైప్లా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి నేను చుట్టూ కుట్టేస్తాను. కొంచెం సన్న పతలా లేకుండా నార్మల్గా మంచిగా వస్తుంది అన్నట్టు ఇలాగా కుట్టి దీన్ని ఉల్టా అయితే తీద్దాం. ఇంకా మన ఛానల్లో వీడియోలు చాలా ఉన్నాయండి, అందరు చూడండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా కుట్టేసేయాలి. దీన్ని కూడా ఇలాగే తయారు చేసుకుందాం.
దీన్ని కూడా ఇలా రెడీ చేసుకొని దీన్ని కూడా ఉల్టా తీసేసుకుందాం. కొంచెం ఐరన్ చేసుకుంటే నీట్గా అది అతుక్కున్నట్టు కూర్చుంటుంది. క్లాత్ కొంచెం లేచినట్టుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా రెడీ చేసుకుని అయితే రెడీ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇది అనేది క్లోజ్ చేసుకుందాం. కుట్టింది ఓపెన్ ఉంచినాం చూడు, దాన్ని క్లోజ్ చేసేద్దాం. ఈ డోరీస్ ఉల్టా తీసుకుందాం. ఒక సూదికి అయితే పెద్ద సూదికి ఒక నాలుగైదు వరుసలు కానీ ఒక పది వరుసలు కానీ, దారం దొడ్డుది ఉంటే ఒక నాలుగు వరుసలు పెట్టుకున్నా ఏం కాదు. వేరే దారము ఏదైతే అది వీలున్న మట్టుకు ఒక లావుగా పెట్టేసుకోవాలి. దాన్ని అయితే ఇలా స్టిచ్ ఇలా లోపలికి ఒకటే వరుస, ఇది ఒకటి చాలామందికి అర్థం కాదు, ఒకటే దానికి లోపల నుంచి ఒక రౌండ్ తీయండి. అందులోకి తీసి ఈ ముడి ఉంది కదా, ఈ ముడిలకు సూదులకి వెళ్ళి తీసేయండి. తీసి ఇలాగ లాగండి. లాగిన తర్వాత సూదిని బ్యాక్ సైడ్ పెట్టి ఇలాగ లోపలికైతే అనండి. మొత్తం అయిపోయే వరకు ఫస్ట్ అయితే అనుకోండి. అనుకున్న తర్వాత సూది బయటకు వచ్చింది కదా, దాన్ని అయితే వదిలేసి ఇక్కడ సైడు మళ్ళీ స్టార్టింగ్ చేసినాం చూడు, దాని సైడ్ ఇలాగా ఇగో ఇలాగా ఈ ముడి అనేది లోపలికి పోయే విధంగా మనం ఈ దారంని చేతిలో పట్టుకొని ఇలాగ ప్రెస్ చేస్తూ ఉండాలి. అంటే అట్లా ఆగుతుండాలి, సూది దారంని ఇట్లా ఆగుతుండాలి ఇలాగా. ఇది ఈ వే ఈ మీ పైన పట్టుకొని దీన్ని ఇలాగ అంటూ ఉండాలి. ఇలాగా ఇట్లా వచ్చేస్తుంది చూడండి ఎంత ఈజీ వస్తుందో. అంతే ఇక ఇటు దారంను లాగాలి, ఇటు ఇది లాగాలి, అంతే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ ఎక్కువ కుప్ప కానియద్దు, ఇక్కడ ఎక్కువ అయిపోతే మందం అయితే రాదన్నట్టు. అంటే ఎంత సన్నగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఇలాగే ఇది కూడా తీసుకుందాం, ఇంకొకటి కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్తాను నేను. దీన్ని ఫస్ట్ ముడేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఒకటే భాగంను, ఒకటే రౌండ్ ఉంది కదా, రౌండ్ ఒకటే దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ సూదిల ముడేసిన పార్ట్లో నుంచి గట్టిగా ఈ రెండు వరుసలు వేస్తే మధ్యలోకి వెళ్ళి తీసుకోవాలి. తీసుకొని ఇది ఇట్లా లాక్కోవాలి. లాక్కొని వెనక సైడ్ నుంచి ఒకటే దాంట్లోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి బయటకు తేవాలి సూదిని. చూడండి ఎంత ఈజీ వస్తుందో. అంతే ఇక ఇటు దారంను లాగాలి, ఇటు ఇది లాగాలి, అంతే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ ఎక్కువ కుప్ప కానియద్దు, ఇక్కడ ఎక్కువ అయిపోతే మందం అయితే రాదన్నట్టు. అంటే ఎంత సన్నగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఇలాగే ఇది కూడా తీసుకుందాం, ఇంకొకటి కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్తాను నేను. దీన్ని ఫస్ట్ ముడేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఒకటే భాగంను, ఒకటే రౌండ్ ఉంది కదా, రౌండ్ ఒకటే దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ సూదిల ముడేసిన పార్ట్లో నుంచి గట్టిగా ఈ రెండు వరుసలు వేస్తే మధ్యలోకి వెళ్ళి తీసుకోవాలి. తీసుకొని ఇది ఇట్లా లాక్కోవాలి. లాక్కొని వెనక సైడ్ నుంచి ఒకటే దాంట్లోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి బయటకు తేవాలి సూదిని. ఇంత క్లారిటీగా చెప్తున్నానండి, మీకు కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ని చాలా కొత్త వాళ్ళే చూస్తారు కదా అని ఇది బయట పట్టుకొని ఇప్పుడు ఈ ముడి అనేది లోపలికి పోయే విధంగా ఈ పైన క్లాత్ను మనం ఇలా మెల్లగా లాగుతూ ఉండాలి. ఇది లాగుతుండాలి, ప్లస్ దాన్ని ఇట్లా అనాలి, ఇలా లాగుతుండాలి, ఇలాగా ఇట్లా వచ్చేస్తుంది. నాకు ఎప్పుడైనా మధ్యలో దారం ఊడిపోవచ్చు, అందుకే ఫస్ట్ దారం, ఈ దారము మనం ఏడైతే రెడీ చేసినామో అది బయటకు వచ్చే వరకు కొంచెం సేపు చూసుకోవాలి. ఒక్కొక్కసారి మధ్యలో ముడేసింది కూడా అయిపోతుంది. ఇది వచ్చిందంటే అమ్మాయి అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి ఇది ఇలా వేసుకోవాలి. ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంది కదా, దీంట్లో ఇలా మధ్యలో పెట్టి ఇలాగ పెట్టి ఇలా కుట్టండి. ఇలా ఎట్లా అంటే ఇటు బాక్స్ లాగా రెడీ చేసుకున్నాం కదా, మధ్యలో ఇది ఉండాలి.
ఇక్కడ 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 ఎక్కువ తీసుకోవాలి, మూల దగ్గరకు వచ్చేసరికి తక్కువ వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్నారా? మళ్ళీ ప్లస్ ఇలా అని మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా డోరీ పెట్టుకున్న ప్లేస్లో కొంచెం గట్టి కుట్టు వేయండి. ఇలాగా ఇది ఇలాగా రెడీ అయిపోయింది. ఇది ఇది ఇంకా కరెక్ట్గా రాలేదు అని మీకు అనిపిస్తే కొంచెం ఇంకా లావు అందుకోండి. ఇది మన కుడుతుంటేనే ఏదైనా అర్థమవుతుందండి. నెక్స్ట్ ఇది కూడా అలాగే పెట్టండి. ఫస్ట్ ఇందులో మధ్యలో పెట్టి దీన్ని ఇలా తీసుకొని ఇలాగా ఒక పావించు అనుకోండి, పావు కంటే. నెక్స్ట్ ఇది కూడా మళ్ళీ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెడీ అయిపోయింది కదా. దీనికి ఇక్కడ ఒకటి రెడీ చేసుకుందాము. ఇదాన్ని అయితే నేను పతలా ఉందని డబుల్ చేసుకున్నా. ఇది శారీలో క్లాత్, ఇది బ్లౌజు. దీనికి ఇది పెట్టుకుందాం అనుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టేసి మనం ఎప్పుడు కానీ ఇలా కుట్టుకుంటాం కదా, ఇగో ఇక్కడ ఈ ఈ ఎడ్జెస్ అనేటివి క్లోజ్ చేసుకుంటూ ఇట్లా వీలాగా కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా కుట్టినాం కదా, ఇదైతే కట్ చేయాలి. కట్ చేసుకున్నాక దీన్ని ఇలా అనాలి, అంటే దీనిపైకి ఇది వచ్చేస్తుంది. రావడం వల్ల మనకు ఫ్లవర్ లాగా అనిపిస్తుంది, పైన క్లోజింగ్ అవుతుంది కాబట్టి నీట్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. దానివల్ల మనకి ఇది చాలా లుక్ వస్తుంది అన్నట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఇంకో దానికి కూడా అలాగే రెడీ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, దీన్ని కూడా ఇలాగే రెడీ చేసుకున్నాను. రెండు డోరీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, డోరీస్ అయితే చూడండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన వీడియోని చివరి వరకు చూడండి.